ఒక ఎనిమిదేళ్ల పిల్లాడి చేతిలో ఏముంటుంది? ఒక చాక్లెట్, ఒక బొమ్మ, లేదంటే ఒక పెన్సిల్. కానీ బీహార్లోని మషారి గ్రామంలో ఒక పిల్లాడి చేతికి మాత్రం రక్తం అంటుకుంది. అతను ఆటలాడుకోవాల్సిన వయసులో ముగ్గురు పసిపిల్లల ప్రాణాలు తీశాడు. పోలీస్ స్టేషన్లో కూర్చొని ఏమాత్రం భయం లేకుండా నాకు బిస్కెట్లు ఇస్తారా అని నవ్వుతూ అడుగుతుంటే సాక్షాత్తు పోలీసులకే వణుకు పుట్టింది. అసలు ఒక చిన్న పిల్లాడిలో ఇంతటి క్రూరత్వం ఎలా పుట్టింది? తన సొంత చెల్లిని చంపుతున్నప్పుడు అతని మనసు ఎందుకు చలించలేదు? ఈరోజు మన డార్క్ ఫ్యాక్ట్స్లో India's youngest serial killer Amarjeet Sada గురించి చూడబోతున్నాం. వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఆ పిల్లాడు ఇప్పుడు జైల్లో లేడు, మీ మధ్య తిరుగుతున్నాడు. అసలు అతను ఎక్కడున్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు? Let's dive in. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్లో ఇలాంటి వీడియోలను చాలామంది చూస్తున్నారు, కానీ అందులో నైంటీ పర్సెంట్ మంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. మీ నుంచి నేను కోరుకునేది కేవలం ఒక చిన్న సపోర్ట్ మాత్రమే. మీరు ఇచ్చే ఒక్క సబ్స్క్రైబ్ నాకు ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి చాలా బూస్ట్ ఇస్తుంది. సో ఇప్పుడే మర్చిపోకుండా ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మెయిన్ స్టోరీలకు వెళ్దాం. అది రెండు వేల ఆరో సంవత్సరం. అమర్జిత్ వయసు అప్పుడు కేవలం ఏడేళ్ళు. ఒకరోజు వాళ్ళమ్మ పొలానికి వెళ్తూ తన ఆరు నెలల కూతుర్ని అమర్జిత్ దగ్గర వదిలి వెళ్ళింది. ఆ సమయంలో అతను ఆ పసిపాపపై దాడి చేసి ప్రాణాలు తీశాడు. కొద్ది రోజులకే అతని మేనత్త కూతురు కూడా అదే విధంగా చనిపోయింది. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. మేనత్త కూతురు కనిపించడం లేదని ఊరంతా వెతుకుతుంటే అమర్జిత్ స్వయంగా తన మేనత్త దగ్గరకు వెళ్ళి ఆ పాపని నేనే చంపేశాను అని నవ్వుతూ చెప్పాడు. మొదట వాళ్ళు నమ్మలేదు, కానీ తను ఆ బాడీని చూపించడంతో ఆ కుటుంబం షాక్ అయింది. కానీ పిల్లాడు కదా, పోలీసులకు తెలిస్తే జీవితం పాడైపోతుంది అని అమర్జిత్ తండ్రి ఆ నిజాన్ని ఊరి జనాలకు తెలియకుండా దాచిపెట్టాడు. ఆ రోజు ఆ తండ్రి చేసిన పొరపాటే మరో ప్రాణం పోవడానికి కారణమైంది. రెండు వేల ఏడులో అదే గ్రామానికి చెందిన ఖుష్బు అనే ఆరు నెలల పాప అదృశ్యమైంది. అయితే ఆ పాప తల్లి తన బిడ్డను అమర్జిత్ ఇంటి దగ్గరే వదిలి వెళ్ళింది. పాప కనిపించపోయేసరికి గ్రామస్తులందరూ అమర్జిత్ ఇంటికి వచ్చారు. అంతకుముందే అమర్జిత్ సొంత చెల్లెలు, మేనత్త కూతురు కూడా వింతగా మరణించడం గ్రామస్తులకు తెలుసు. అప్పట్లో తండ్రి అవి ప్రమాదాలని చెప్పి నమ్మించినా గ్రామస్తుల మనసులో అమర్జిత్ ప్రవర్తన మీద ఒక బలమైన అనుమానం ఉండిపోయింది. ఈసారి మాత్రం గ్రామస్తులు వదిలిపెట్టలేదు. పాత మరణాల గురించి నిలదీస్తూ అమర్జిత్ తండ్రిపై ఒత్తిడి తెచ్చారు. ఇక లాభం లేదని తండ్రి అసలు నిజం ఒప్పుకున్నాడు. వెంటనే వారు అమర్జిత్ను పట్టుకొని పాప ఏది అని గట్టిగా అడిగారు. అప్పుడు అతను ఏమాత్రం భయం లేకుండా నవ్వుతూ వారిని పొలాల్లోకి తీసుకెళ్లి ఆ పాప బాడీని పూడ్చిపెట్టిన చోటును చూపించాడు. అతను చంపే పద్ధతి చాలా క్రూరంగా ఉండేది. ఎవరూ లేని చోటికి తీసుకెళ్లి పిల్లల్ని గిచ్చుతూ వాళ్ళు ఏడుస్తుంటే రాక్షస ఆనందాన్ని పొందేవాడు. పోలీసుల విచారణలో అతను చెప్పిన మాట, నాకు ఆ పిల్లల ఏడుపు వినడం అంటే చాలా ఇష్టం. ఇది విన్న అధికారులు సైతం చెమటలు పట్టాయి. సైకాలజిస్టులు అతన్ని పరీక్షించినప్పుడు అమర్జిత్కు కండక్ట్ డిసార్డర్ అనే మానసిక స్థితి ఉందని గుర్తించారు. దీనివల్ల అతనికి ఎదుటివారి బాధ అర్థం కాదు. ఇలాంటి లక్షణాలున్న పిల్లలను మనం ఎలా గుర్తించాలి? జంతువులను కావాలని హింసించడం, తప్పు చేసినా పశ్చాత్తాపం లేకుండా అబద్ధాలు చెప్పడం, ఇతరుల ఏడుపు చూసి ఆనందించడం. మీ చుట్టూ ఉన్న పిల్లల్లో ఇలాంటి మార్పులు ఉంటే వెంటనే ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోవడం చాలా ముఖ్యం. భారతదేశ చట్టాల ప్రకారం మైనర్ కావడంతో అమర్జిత్ను పద్దెనిమిదేళ్ల వరకు కౌన్సిలింగ్ సెంటర్లో ఉంచారు. రెండు వేల పదహారులో అతను విడుదలయ్యాడు. ప్రస్తుతం అతను ఎక్కడున్నాడు, ఏ పేరుతో ఉన్నాడో ఎవరికీ తెలియదు. బహుశా మీ పక్కన కొత్త గుర్తింపుతో తిరుగుతున్న వ్యక్తి అమర్జిత్ సదానే కావచ్చు. ఈ కథపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని డార్క్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.